హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు లేదా ఇంటి స్థలం లేనటువంటి పేదలందరికీ రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే తెలిపింది. దీనికి సంబంధించిన సమాచారం తెలుసుకోబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే వీడియోని ఒక లైక్ ఇస్తే ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం. ముఖ్యంగా ఇది అందరికీ కావాల్సిన ఇంపార్టెంట్ అప్డేట్ కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీకు ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేదా ఇంటి స్థలం లేనటువంటి పేదలందరికీ రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే తెలిపింది. ఇందులో భాగంగా అందరికీ ఇల్లు ఏదైతే A P housing for all scheme అనే పేరుతో ప్రభుత్వం కొత్త పథకానికి తెరదించింది. ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. A P housing for all scheme government G O M S twenty three ద్వారా విడుదలైతే చేసింది. కాబట్టి ఇది లేటెస్ట్గా వచ్చిన ఇంపార్టెంట్ అప్డేట్ కాబట్టి ఎవ్వరూ మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఇందులో అర్హతలు మరియు అప్లికేషన్ విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం మనకైతే తెలియజేయడం అనేది జరిగింది. అర్హులైన వారికి ఇళ్ల పట్టాలను అందించి ప్రస్తుతం అందుబాటులో ఉన్నటువంటి రాష్ట్ర లేదా కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏదైతే Ex P M A Y two point O scheme ద్వారా సబ్సిడీతో ప్రజలు ఇంటినైతే నిర్మించుకోవచ్చు అంటుంది. దీనికి సంబంధించిన సమాచారం కూడా మనం తెలుసుకుందాం. ఏపీలో అందరికీ ఇల్లు పథకం ఏదైతే హౌసింగ్ ఫర్ ఆల్ స్కీమ్ పేరుతో ప్రభుత్వం జీవో జారీ చేసింది. గ్రామాల్లో చూసినట్లయితే మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు మహిళల పేరుతో ఇవ్వనుంది. ఏజెన్సీల ద్వారా ఇళ్లు నిర్మించనుండగా స్థలం లేదా ఇల్లు పొందిన వారికి పదేళ్ల తర్వాత హక్కులైతే లభించనున్నాయి. ఒక్కసారి మాత్రమే ఇంటి స్థలం పొందేందుకు అర్హులు. ఆధార్, రేషన్ కార్డుకు ఫ్లాట్ అనుసంధానం చేయనుండగా రెండేళ్లలో ఇంటి నిర్మాణం పూర్తి. అందరికీ ఇల్లు పథకం అర్హతలు ఏంటి అని చూసినట్లయితే ముఖ్యంగా A P housing for all scheme eligibility అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎప్పుడైతే తెల్ల ration card, white ration card అయితే లేదా అలాగే బీపీఎల్ ఫ్యామిలీ ఏదైతే బిలో పావర్టీ లెవెల్కి సంబంధించిన కుటుంబాలకి సంబంధించి ఇక వ్యక్తి అయితే అయి ఉండాలి. వీళ్ళు ఎవరైతే అప్లికేషన్ చేసుకునే వాళ్ళు ఉన్నారో వీళ్ళకి సంబంధించి తెల్లని రేషన్ కార్డు కలిగి ఉండాలి. అలాగే బిలో పావర్టీ లెవెల్కి సంబంధించిన వారై ఉండాలన్నమాట. అలాగే ఇక్కడ లబ్ధిదారుడికి లేదా అతని కుటుంబ సభ్యులకి ఎవరికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇంటి స్థలం కానీ ఇల్లు కానీ ఉండరాదు. ఇక థర్డ్ పాయింట్ చూసినట్లయితే గత ప్రభుత్వ హయాంలో ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ మంజూరు అయి ఉండకూడదు. అంతేకాక ఇక ఫోర్త్ పాయింట్ వచ్చేసి సరైన ఆధార్ కార్డు కలిగి ఉండాలి.
అంటే అది చెక్ ఆధార్ వ్యాలిడిటీ అయి ఉండాలి. ఆధార్ కార్డు అనేది అన్ని నిబంధనలతో కూడుకున్నదై ఉండి ఉండాలి. లబ్ధిదారుని పేరు మీద కానీ లేదా కుటుంబ సభ్యుల పేరు మీద కానీ వ్యవసాయ భూమి మాగాణి అయితే రెండున్నర ఎకరం, మెట్ట భూమి అయితే ఐదు ఎకరాలు మించరాదు. మెట్ట మాగాణి కలిపి కూడా అయితే ఎకరాలైతే మించరాదు. ఇక సిక్స్త్ పాయింట్ వచ్చేసి ఇక గత ప్రభుత్వ హయాంలో ఇల్లు లేదా స్థలం కేటాయించబడి ప్రస్తుతం ఇంటి స్థలం కానీ ఇల్లు కానీ లబ్ధిదారుని పేరు మీద లేనిచో అటువంటి వారికి కూడా అవకాశం అయితే కల్పించబోతున్నారు. చూశారు కదా, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన A P housing for all scheme eligibilities అయితే ఈ విధంగా ఇవ్వడం అనేది జరిగింది. ఇవి ముఖ్యంగా గుర్తుంచుకోండి. అంతేకాక మరో ముఖ్య గమనిక ఏంటంటే ఇంటి స్థలం కేటాయించిన రెండు సంవత్సరాల లోపు ఇంటి నిర్మాణం అయితే ప్రారంభించాల్సి ఉంటుంది. ఇక కుటుంబంలో మహిళల పేరు మీద ఇంటి పట్టాలు అయితే ఇవ్వ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక గత ప్రభుత్వ హయాంలో లేఅవుట్లలో లేదా ఊరు బయట లేఅవుట్లలో స్థలం కేటాయించిన వారికి అక్కడ ఉండటం లేదా ఇల్లు నిర్మించుకోవడం ఇష్టం లేని వారికి ప్రస్తుతం అప్లై చేసుకుంటే గతంలోది క్యాన్సిల్ చేసే అవకాశం కల్పించబోతున్నారు. కాబట్టి ఈ సదవకాశాన్ని అయితే వినియోగించుకోండి. అంతేకాకుండా ఇక గతంలో హౌస్ సైట్ పొంది ఉండి ఈ ఇల్లు కట్టకపోయినా వారి పరిస్థితి ఏంటి అని ఆలోచించినట్లయితే ముఖ్యంగా గతంలో రాష్ట్ర లేదా కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా ఇంటి పట్టా పొంది ఉండి ఏదైతే క్రింద తెలిపిన కారణాలలో అయితే ఏదైనా కారణం చేత ఇంటి నిర్మాణం ప్రారంభించని వారికి పాత పట్టానైతే రద్దు చేసి మరలా గ్రామాల్లో అయితే మూడు సెంట్లు, పట్టణాల్లో అయితే రెండు సెంట్ల భూమిని అయితే ఇంటి పట్టా ఇవ్వడం అనేది జరుగుతుందని మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఏదైతే దీనికి సంబంధించి ఏ విధంగా ఉన్నాయి విధి విధానాలను చూసినట్లయితే గ్రామానికి దూరంగా ఉన్న లేదా శ్మశాన వాటికకు దగ్గరగా ఉన్న, ఇక ఊరు కన్నా దిగువన ఉన్న, వేరే గ్రామంలో ఇంటి పట్టా ఇచ్చి ఉన్న, ఇక ఈ పై కారణాలు ఉన్నప్పుడు మాత్రమే ఇక వాళ్ళకైతే పాత పట్టాను రద్దు చేసి కొత్త పట్టానైతే ఇచ్చేందుకు గాను ప్రభుత్వం అయితే ముందుకు వస్తుంది. అలాగే ఇక పైన చెప్పిన కారణాలతో పాటుగా లేఅవుట్ పట్టా పొంది ఉండి ఎటువంటి కారణం లేకపోయినా ఇంటి నిర్మాణం ప్రారంభించకపోతే అటువంటి పట్టాలు కూడా రద్దు చేసి మరలా కొత్త పట్టాలను ఏదైతే హౌసింగ్ ఫర్ ఆల్ స్కీమ్ ద్వారా అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది మెయిన్ ముఖ్యంగా ఈరోజు వచ్చిన ఇంటి పట్టాలకి సంబంధించిన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. ఇది మెయిన్ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హౌసింగ్ స్కీమ్ ఫర్ ఆల్ ఈ పథకానికి సంబంధించి గైడ్లైన్స్ అయితే ఇచ్చింది. కాబట్టి ఎవరైతే నుండి ఎలిజిబుల్ అనుకున్న వారు తప్పకుండా ఈ పథకాన్ని అయితే అందిపుచ్చుకోవడానికి అయితే ప్రయత్నించండి. దీనికి సంబంధించి ఇక మీరైతే ఈ నెల ముప్పై లోపు అయితే మీ సమీప గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే అప్లికేషన్ అనేది ఇచ్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి తప్పకుండా త్వరపడండి. మరింత సమాచారం తెలుసుకోవాలంటే ఈ దీనికి సంబంధించి మన ఛానల్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. అంతేకాకుండా వెళ్ళే ముందు వీడియోని ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మరిన్ని ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ అయితే మీకు అందించడానికి ఒక మోటివేషన్గా ఉంటుందని అయితే మర్చిపోకండి. అంతేకాకుండా ఫస్ట్గా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీకు సంబంధించి ఎవరికైతే ఇంపార్టెంట్ అనుకుంటున్నారో వాళ్ళకి తప్పకుండా షేర్ చేసి ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. Okay, thank you for watching.